ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ టాస్కే, బట్ కానీ చెయ్యాలి. బాగా వర్షం పడుతుంది కదా, అందరూ కూర్చున్నారు, మనకి సీట్ లేదు, నుంచోనే తింటున్నాం. నాకు అర్థమైపోయింది నా ఫీచరు. పెట్రోల్ పంపుకే సరిగ్గా షెల్టర్ లేదు, ఇంకా వాళ్ళు నాకు షెల్టర్ ఏమి ఇస్తారు. ఒక చేత్తో లైట్ పట్టుకున్నాను, వెళ్తున్నాను, అసలు బ్రేక్ పట్టుకోవడానికి కూడా లేదు. ఇది ఒక నట్టు ఊడి పడిపోయింది. అసలు ఇది ఎలా ఊడిందో ఏంటో, అసలు ఆగట్లేదు అనమాట వెయిట్. మీకు Africa అంటే చాలా రిస్క్ అని తెలుసు, నైట్ టైం అసలు రైడ్ చేయకూడదని తెలుసు, బట్ అయినా ఎందుకు వెళ్తున్నాను నేను? అదిగోండి ఎనమాలు వస్తాడు. మంచోళ్ళు అన్ని చోట్ల ఉన్నారా బాబు. పాపం ఆయనే ఆగి హైవే దా నీకు తోడుగా వస్తాను, ఏరియా అంత మంచిది కాదని చెప్పారు. ఎప్పటికీ మర్చిపోలేము ఇట్లాంటి వాళ్ళని. ఇప్పుడు నేను గ్లూకోజ్ కలుపుకుంటున్నాలేండి, కలుపుకుంటుంటే మనోడు నాకు కావాలని అడిగాడు. Okay, are you satisfied?
I'm satisfied.
చెప్పాగా తుఫాన్ వచ్చినా ఆగదని, జర్నీ అయితే ఆగదు, ముందుకే వెళ్తుంది. గుడ్ మార్నింగ్ అందరికీ. నా జర్నీ అయితే కిసుముకి స్టార్ట్ అయ్యింది. అసలు వెళ్ళే ముందు నేను ఈ ప్యానియర్ బ్యాగ్స్ పెట్టా కదండి, ఏమైందంటే చూపిస్తా చూడండి. ఇది ఒక నట్టు ఊడి పడిపోయింది. అసలు ఇది ఎలా ఊడిందో ఏంటో, అసలు ఆగట్లేదు అనమాట వెయిట్. మీకు చూస్తానికి చిన్న బ్యాగ్ ఇలా కనపడుతున్నాయి కానీ చాలా వెయిట్ ఉన్నాయి ఇవి. ఫ్రంట్ ఇచ్చాడు కదండి స్పేర్ బోల్ట్లు, దీంట్లో ఒక బోల్ట్ తీసేసుకొని ఇక్కడ బిగిచ్చేస్తా, సెట్ అయిపోయింది. ఇంకా సరిపోయితే చాలదా? ఓకే సరిపోయిందిలే లక్కీగా. సో ఫైనల్గా ఫిక్స్ చేసా. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, ఒకటి వెయిట్ తక్కువ పెట్టుకోవాలి, రెండు ఉన్న వెయిట్ని తగ్గించాలి. ఇక్కడి నుంచి నేను వెళ్దాం అనుకున్న kisumu వచ్చేసి 140 కిలోమీటర్లు చూసింది గూగుల్ మ్యాప్లో చూస్తే, 140 పైనే. ఈ మోలో అనేది ఇక్కడ ఒక టౌన్ అండి కెన్యాలో, తెలుసు కదా సిటీకి టౌన్కి తేడా. ఇక్కడ చాలా మందికి సరిగ్గా డ్రైవింగ్ రాదనుకుంటా అండి, స్పీడ్కి వెళ్ళిపోతున్నారు, ఎట్లా పడితే అట్లా, రాంగ్ రూట్ లేదు రైట్ రూట్ లేదు, ఒక్కోసారి ఎట్లా పడితే అట్లా వచ్చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ కొండ దిగా కదా, ఆ కొండ ఎక్కాలనుకుంటా, పక్క పక్కనే ఉంటే ఎట్లా రా బాబు కొండలు. మేఘాలయ గుర్తుకు వస్తుంది నాకు. Welcome to Mike hotel. No, how much this one?
Kumi, kumi, 10.
10. 1 110 shillings. No, 2 okay.
2.
No 3, 2 okay. రెండు చాలు. 20 షిల్లింగ్లు అంట. పల్లెటూరులో తక్కువ రేటు రా బాబు. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మన లాంగ్వేజ్ అర్థం కాదు, మనం మాట్లాడేది వింతగా చూస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు ప్రపంచానికి తెలుగు భాష గురించి తెలిసిద్దిలేండి. అంతా మైదామయం. Thank you, good food, bye. అంటే 12 రూపాయలతోనే అయిపోయింది. తెలిస్తే తక్కువలో అయిపోద్ది Africa లో, తెలియకుండా ఎంత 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 అని పొద్దుగులు అడుగుతా ఉన్నామంటే వాళ్ళకు కూడా డౌట్ వచ్చేసి టూరిస్ట్ అని చెప్పేసి వేసేస్తారు కాబట్టి ఎక్కడైనా ఇది ఎక్కడైనా కామను. కొండ ఎక్కుతున్నాను, దిగేటప్పుడు చూడాలి ఎలా ఉంటుందో ఏంటో.
ఇప్పుడు వెళ్ళబోతున్నాను, మామూలుగా ఉండదు చూడండి. ఏ స్పీడ్ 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 స్పీడ్. మొక్కజొన్న కండి అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి 40 షిల్లింగ్లు, మామూలుగా అయితే 20 షిల్లింగ్లే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఇంకా వేస్తారు కాటు, టూరిస్టర్ కదా తప్పదు. ఇంకా ఇటు వెళ్ళిపోయామంటే ఈ రోడ్లోకి వెళ్ళిపోతే kisumu వచ్చేస్తుంది. How many kilometres Kisumu? You don't know how many kilometres Kisumu? ఏంటి ఎవరికేం తెలియదంట. జై గూగుల్ తల్లి, జై గూగుల్ మ్యాప్స్. అక్కడ ఈ మొక్కజొన్న కండి తిందామన్నా కానీ వామ్మో వాళ్ళు ఎక్కడ తినేస్తున్నారు, అది కొనుక్కో ఇది కొనుక్కో అని చంపేస్తున్నారు. అవసరమైతే తీసుకోవచ్చు, అనవసరంగా ఎందుకు తీసుకుంటాం. వర్షంలో కూడా ఆగని ప్రయాణం, వెళ్ళిపోదాం. చెప్పాగా తుఫాన్ వచ్చినా ఆగదని. అబ్బో వర్షం కూడా బాగానే పడుతుంది. ఇక్కడ మెడికల్ షాప్ ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. అన్ని షాప్స్ అన్నీ కూడా భలే డిఫరెంట్ థీమ్లో ఉంటాయి ఇక్కడ. నాకు అదొకటి భలే అనిపించింది. ఇక్కడ వర్షం పడుతుంది కదా, ఏది హోటల్ ఏది మామూలు కూడా అర్థం కాదు. సో బాగుంది కదా ఇక్కడ, నాకేం అర్థం కావట్లా. ఈ హోటల్లో ఎవరు లేరు చూసుకుంటే. అంతా వర్షం పడిపోయిందో, మొత్తం కట్టెలు పొయ్యి, ఇక్కడ మొత్తం కూడా కట్టెల పొయ్యి మీదే వండుతున్నారు. ఇదిగోండి ఉగాలి సుకుమా. ఇదిగో సుకుమా అంటే మనకి కొత్తిమీర అదేదో ఉంటుందండి, ఇంకా ఆకుకూర టైప్లో ఇస్తారు. బాగా వర్షం పడుతుంది కదా, అందరూ కూర్చున్నారు, మనకి సీట్ లేదు, నుంచోనే తింటున్నాం. ఏమో డైలీ తింటుంటే బోర్ పడుతుంది. నిన్న ఇవాళ ఇది, ఇవాళ కూడా ఇదే. లక్కీగా తినొచ్చే గ్యాప్లో వర్షం కూడా తగ్గిందిలే అండి. ఇప్పుడు దాకా మొత్తం కూడా నేను మొబైల్లోనే మ్యాక్స్ షూట్ చేస్తున్నాను. నాకు మొబైల్లోనే చాలా ఈజీ ఉంది, అంటే గోప్రో కూడా ఈజీనండి చాలా. కాకపోతే మనకేంటంటే అది అర్థం కావాలి, ఏదైనా తెలిస్తే ఆడుకోవచ్చు, మొదట్లో కొత్తగా ఉంటుంది. ప్రజెంట్ అయితే మొబైల్లోనే ఎక్కువ శాతం షూట్ చేస్తున్నా. రాబోయే వీడియోలో గోప్రోలతో కూడా ట్రై చేద్దాం, అంటే ఫుల్గా. ఎందుకంటే మొన్న తీసాకనే డీజేఐలో మీరు కిబేరా స్లమ్ వీడియో అని మన దాంట్లో చూసారు కదా, అది మొత్తం కూడా డీజేఐ యాక్షన్ కెమెరాలో తీసిందే. అది క్వాలిటీ ఏం లేదని చాలామంది కామెంట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే నాకు దాంట్లో తీయాలన్న ఇంట్రెస్ట్ రావట్లా తొందరగా. బట్ అవసరాన్ని బట్టి యూటిలైజ్ చేసుకొని మొత్తం వాడదాం కెమెరాస్ అవన్నీ కూడా. ఐఫోన్ కెమెరాలు కూడా ఏం తక్కువ అండి, సూపర్ లేదు క్వాలిటీ. నాకు అర్థమైపోయింది నా ఫీచరు. పెట్రోల్ పంపుకే సరిగ్గా షెల్టర్ లేదు, ఇంకా వాళ్ళు నాకు షెల్టర్ ఏమి ఇస్తారు. ఇప్పుడు దా 3 పెట్రోల్ పంపులు చూసా వచ్చేదారిలో. ఒకటి వచ్చేసి మన ఎలా అంటే అండి, ఒక వాష్రూమ్ సైజులో ఉంది పెట్రోల్ పంపు. ఎంతెంత చిన్నవి అయితే మనం వెళ్ళి అడగడానికి బాగుండదు, వాళ్ళు ఇవ్వడానికి బాగుండదు. ఏదైనా కొంచెం స్టాండర్డ్స్ ఉంటే సెక్యూరిటీ పరంగానే బాగుంటుంది. ఇప్పుడే కొంతమంది ఆపారు వెళ్తుంటే, బోడా బోడా వెహికల్స్ అని బైక్, ఇక్కడ బైక్ ట్యాక్సీలా నడుపుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆపి ఎక్కడికి వెళ్తున్నావు ఏంటని అడిగారు. kisumu వెళ్తున్నానని చెప్పాను. సరే మాకు కొంచెం డబ్బులు ఇవి ఉంటే అన్నారు. సో నాకే డబ్బులు లేవని చెప్పా. మరి నువ్వు ఏమైనా అవసరం అయితే నువ్వు ఎట్లా తింటావు ఏంటి ఏదైనా అన్నారు. సరే ఇంక నేను వెళ్తున్నానని చెప్పి బండి లాగించుకొని వచ్చా. ఇంకా ఎక్కువసేపు వాళ్ళతో మాట్లాడకుండా. ఏం లేదండి, కొంచెం విదేశీయులం కదా, ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి పేద దేశం కాబట్టి వాళ్ళకి కొంచెం ఆశ, మనం ఏమైనా ఇస్తామో ఇదని చెప్పి. దగ్గర దగ్గర ఒక నలుగురు ఐదుగురు వరకు ఉన్నారు. వాళ్ళకి ఒకరికి నేను ఎంతో కొంత ఇస్తాను, ఫర్ సపోజ్ ఒక 100 ఇస్తాను, మాకు కూడా కావాలంటారు, 100 చాలలేదంటారు. డబ్బు ఎంత చూడినా కానీ మార్చేస్తుంది. సో దాన్ని బట్టి ఏంటంటే నేను ఎవరికి ఏమి ఇవ్వలేదు, వచ్చేసాను అనమాట. వీడియో కూడా తీలా మళ్ళీ దేనికిలే అని చెప్పి అక్కడ. చూస్తున్నారు కదండి, మేఘాలు మబ్బులు మొత్తం డార్క్గా అయిపోయినాయి, అసలు మామూలు లేదు వర్షం. సైకిల్ అటు పెట్టేసి లోపలికి రమ్మన్నారు. Thank you, thank you very much. ఇక్కడ వర్షం తగ్గట్లా, టైం వేస్ట్ చేసుకోలేను. ఈవినింగ్ అయిపోతుంది, 5:30 అవుతుంది. మళ్ళీ చీకటి పడింది అనుకో, ఇది దిగను కూడా దిగలేను. ఇప్పుడు వర్షం అయినా కానీ వెళ్ళిపోవాల్సిందే, వేరే దారి లేదు. Okay, thank you, bye. Google map ప్రకారం చూసుకుంటేనేమో 80 కిలోమీటర్లు చూపిస్తుంది kisumu అనేది. అదే నేను ఇక్కడ ఈ లోకల్ పీపుల్ని అడిగితే 49 అంటున్నారు. 49 అనగానే నాకేదో ఊరట, ఈ రోజే కొట్టేయచ్చు కదా, ఒక 3 గంటలు గట్టి తొక్కామంటే అయిపోయింది కదా అని. 80 అయితే కనుక తేడా పడిపోతాం. సాయి ప్రసన్న వ్లాగ్స్ మన తెలుగు ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ ఏంటంటే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ కెన్యాలో. ఈ కెన్యాలో ఇప్పుడు నేను వెళ్ళే ఊర్లో కూడా ఆ కిసుములో కూడా మన తెలుగు వాళ్ళు ఉంటే నాకు హెల్ప్ చేస్తా అన్నారు. సో చాలా బెటరు. సో అక్కడికైతే వెళ్ళాలి kisumu. చూద్దాం ఈ రోజు కుదిరితే మ్యాక్స్ ఈ రోజే ట్రై చేద్దాం. ఇప్పుడు నేను చేయబోయేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ టాస్కే, బట్ కానీ చెయ్యాలి. ఏమైందంటే ఆయన కృష్ణ గారు అని ఆ కిసుములో ఉంటారండి మన తెలుగువారు. చెప్పా కదా సాయి ప్రసన్న గారు ఇట్లా హెల్ప్ చేశారు అని. కృష్ణ గారు ఉంటారండి, ఆయన అయితే వెళ్ళి కలవబోతున్నాం. ఆయన ఈరోజు స్టే ఇస్తా అన్నారు మనకి. ఇంకోటి ఏంటంటే ఆయన కారు వేసుకొని ఫస్ట్ వచ్చే సిటీకి అయితే వస్తా అన్నారండి. అక్కడ నుంచి కారులో సైకిల్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఆయన అలా చెప్పంగానే నాకేమనిపించిందంటే అవును కదా కారులో వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా అనిపించింది. కానీ తర్వాత ఆలోచించా, నేను చేసే సైకిల్ రైడ్ కదా, ఇంతమంది ఫాలో అవుతున్నారు నన్ను, సో అంటే నేను కారులో తీసుకొని వెళ్ళిపోయి తీసుకెళ్ళలేదని చెప్పేయచ్చు, కానీ అది రైట్ కాదు. సైకిల్ రైడ్ అంటే సైకిల్ రైడే చేయాలి. ట్రాన్స్పోర్టేషన్ వాడడంలో తప్పు లేదండి, కానీ అది ఎలాంటప్పుడు వాడాలి.
నాకు హెల్త్ బాగాలేదు, రోడ్డు మధ్యలో వెళ్తున్నా, నాకేం దొరకలేదు. సో ట్రాన్స్పోర్టేషన్ వాడుకోవడంలో ఎటువంటి తప్పు లేదు, ఎందుకంటే ప్రాణాల కంటే అది ఇంపార్టెంట్ కాదు. నా సైకిల్ డ్యామేజ్ అయింది, నాకు వేరే ఆప్షన్ లేదు. అలాంటప్పుడు ట్రాన్స్పోర్టేషన్ వాడుకోవడంలో తప్పే లేదు. అంతా బాగానే ఉన్నా కదా, తొక్కగలుగుతున్నా కదా, దేనికి ఇబ్బంది దేనికి? కొన్ని కొన్ని ఎథిక్స్ ఉంటే ఫాలో అయితే చాలండి, అంతా బాగున్నప్పుడు వెళ్ళిపోవడమే. అన్నట్టు ట్రాన్స్పోర్టేషన్ మాట వచ్చింది కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. నేను ఇప్పటి వరకు ట్రాన్స్పోర్టేషన్ ఒక్కసారే వాడాను. అది ఎప్పుడంటే బంగ్లాదేశ్లో పద్మసేతు అని ఒక బ్రిడ్జ్ ఉందండి. ఆ బ్రిడ్జ్ 6.2 కిలోమీటర్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పైకి ఏంటంటే సైకిల్స్ ఎలో లేదు. ఖచ్చితంగా మనం ఏంటంటే బస్లోనో లేదా 4 వీలరో 2 వీలరో అంటే బైక్ మీద ఇట్లాగే వెళ్ళాలి. నేనేం చేశాను, ఆ 6.2 కిలోమీటర్ వరకు ఒక బస్సులో వేసుకొని ఆ బ్రిడ్జ్ అయితే క్రాస్ చేస్తాను. అది కూడా వీడియోలో చూపించాను నేను, ఎందుకంటే నాకు వేరే ఆప్షన్ లేదు. ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే నేను ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకోవచ్చు, అది నేను చూపిస్తాను యూజ్ చేసేది కూడా. అంతేగాని నేను తొక్కగలిగి నా వల్ల అయ్యి నేను చేయలేకపోతే అది రైట్ కాదు. సో చెప్తున్నా. ఓ మట్టి రోడ్లు. ఒకవేళ నేను వెళ్ళగలిగానంటే కనుక అదొక రికార్డే నాకు ఇది. ఎందుకంటే 150 కిలోమీటర్లు తొక్కినట్టే దగ్గర దగ్గర. అసలు నాకు లెక్కలు కూడా ఏం అర్థం కావట్లేదండి. గూగుల్ మ్యాప్ కూడా సరిగ్గా వర్క్ అవుతుందా లేదా, కానీ తొక్కడానికైతే తొక్కుతున్నా రాక్షసుడిలాగా. నేను సైకిల్ యాత్రల్ని కిలోమీటర్లతో కొలవను, రోజులతో కొలుస్తా. ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసాంరా ఏంట్రా అని చెప్పి అంతే. అన్నట్టు గుర్తుకొచ్చింది ఇంకో విషయం కూడా. నేను ట్రాన్స్పోర్టేషను రెండోసారి కూడా వాడుకున్నాను. ఎక్కడ అంటే నేను సేనాపతి డిస్టిక్ మణిపూర్ నుంచి నాగాలాండ్ వెళ్తున్నాను. అప్పుడు నా టైరు పగిలిపోయింది. ట్యూబ్ పంచర్ అయితే వేసుకుని వెళ్ళేవాడిని, టైరే పగిలిపోయింది. సో నా దగ్గర వేరే ఆప్షన్ లేదు. అప్పుడు ఒకసారి ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేశాను. గుర్తొచ్చి చెప్తున్నాను, అంతా పర్ఫెక్ట్ ఉండాలి. ఆ రెండు సార్లే వాడుకుంది. ఒక చేత్తో లైట్ పట్టుకున్నాను, వెళ్తున్నాను. అసలు బ్రేక్ పట్టుకోవడానికి కూడా లేదు. హైవేలోకి వెళ్ళి కలుద్దామండి సేఫ్గా. కొంతమంది చెప్పారు నువ్వు ఆగకుండా వెళ్ళిపోవని చాలామంది చెప్పారు, వెళ్ళిపోదామండి. నిజంగా ఈ సైకిల్ దొక్కితే ఆకలి బాగా వేస్తుంది. ఫుడ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది హైవేలోకి అయితే వచ్చేసాను. నేను కిలోమీటర్లతో కొలవను, ఎందుకంటే నేను చేసేది ట్రావెలింగ్. నా దగ్గర మనీ లేవని ట్రావెలింగ్ ఎంచుకున్నా. మొదట్లో అదే మాటమే ఉన్నాను, ఇప్పటి వరకు కూడా అదే మాటమే ఉంటాను. Hi bro,
I'm okay.
show the glucose packet.
<laughs> This is glucose.
So మనోడు నేను గ్లూకోజ్ కలుపుకుంటున్నాలేండి, కలుపుకుంటుంటే మనోడు నాకు కావాలని అడిగాడు. Okay, are you satisfied?
Yes, I'm satisfied. Thank you very much.
Okay, take care bro.
Okay.
Appreciate.
ఇక్కడ ఇలా ఉందండి Africa లో.
Okay.
Take care.
Bye.
మంచోళ్ళు పాపం, Good people.
I'm okay.
అంటే ఇక్కడ Africa లో ఏది కనపడితే అది అడిగేస్తారండి. నేను ఇప్పుడు గ్లూకోజ్ కలుపుకుంటున్నా, అతను చూసి నాకు కావాలని అడిగాడు. నాకు ఎనర్జీ తక్కువ ఉంది, గ్లూకోజ్ కావాలని అడిగాడు. అట్లా ఉంది నైట్ టైం, ఏం అర్థం కావట్లే నాకు. ఇంకా నేను వెళ్ళాల్సిన డెస్టినేషను 50 కిలోమీటర్లు ఉంది. ఎత్తుగానే ఉంది చూస్తుంటే, ఇది డౌన్ అయితే ఏం లేదు. చూద్దాం ఎన్ని గంటలు వెళ్తానో ఏంటో. టైం వచ్చేసి 9 అవుతుంది నైట్ ఇక్కడ. అంటే మనకి ఇండియాలో 11:30 12 అవుద్దండి. 2.5 గంటలు 3 గంటలు ఫాస్ట్ ఉంటుంది కదా ఇండియా. ఈ టైంలో ఏంటో ఏం అర్థం కావట్లా. ఇంకా నాకు 28 కిలోమీటర్ల దూరంలో ఉంది నేను వెళ్ళాల్సిన లొకేషను. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ప్రశాంతంగా ఇవాళ రేపు ఎడిటింగ్ చూసుకొని ఎల్లుండి బయలుదేరిపోవాలి ఇంక నేను. చూస్తున్నారు కదండి, వెళ్ళేదారిలో నాకు పెట్రోల్ పంపులు కూడా కనపడి వెళ్ళి అడిగి నేను అక్కడ ఎక్కడో చోట టెంట్ వేసేసుకోవచ్చు. పెద్ద పెట్రోల్ పంప్ ఇది, బట్ అయినా కానీ వెళ్ళిపోతున్నా. ఇంకా నేను అనుకున్న డెస్టినేషన్ నాకు ఒక 18 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇదొక వైల్డ్ జర్నీ నా లైఫ్లో. టైం వచ్చేసి అర్ధరాత్రి 10 అవుతుంది. ఏంట్రా బాబు, నిజంగా నేను మూర్ఖుణ్ణి. Africa అంటే చాలా రిస్క్ అని తెలుసు, నైట్ టైం అసలు రైడ్ చేయకూడదని తెలుసు, బట్ అయినా ఎందుకు వెళ్తున్నాను నేను? వ్యూస్ కోసమా, డబ్బుల కోసమా? ఆ రెండింటి కోసం అయితే ఖచ్చితంగా కాదు. ఏదో ఉంది మొత్తానికి, ఒక మూర్ఖుణ్ణి అని మాత్రం తెలుసు. ప్రాణాలకి మించి డబ్బు ముఖ్యం కాదు, వ్యూస్ ముఖ్యం కాదు. బట్ ఏదో వెళ్ళిపోతున్నా నేను. ఇంకో 19 కిలోమీటర్లు సేఫ్గా వెళ్ళానంటే ఆయన మన తెలుగువారు ఉన్నారు కదా, ఆయన కలిసేస్తే ఇవాళ నైట్ ఇంక నైట్ అయిపోయిందిగా, మళ్ళీ రేపు మంచి స్టే తీసేసుకోవచ్చు. ఎల్లుండి స్టార్ట్ అయిపోతాయి ఇంకా ఉగాండాకి. ఉగాండా బార్డర్ కూడా పక్కనే, ఇక్కడి నుంచి ఎంత 100-150 ఉంటుంది. kisumu అయితే వచ్చేసాను. ఇదిగోండి మన తెలుగువారు ఇక్కడే ఉంటున్నారనమాట. ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. చేపల చెరువు అనమాట. చేపల చెరువులు అవన్నీ మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. నిజంగా చాలా గొప్ప విషయం, ఇంత పెద్ద బిజినెస్లు మనోళ్ళు విదేశాలు వచ్చి చేస్తున్నారంటే. Thank you very much sir, stay చేసినందుకు నాకు.
Welcome, welcome, welcome to Kisumu. Yeah.
So ఓపిక అయితే అయిపోయిందండి.
ఈ బ్యాగ్స్ తీసుకో.
చూసారు కదా వాళ్ళ జర్నీ అదంతా కూడా. ఈ సైకిల్ మొత్తం కూడా ఆ పైకి తీసుకెళ్ళిపోవాలి సార్ వాళ్ళ దాంట్లోకి.
సరే. ఏముంటున్నా?
చూస్తున్నారు కదండి కాళ్ళు ఎలా అయినాయో, ఇక్కడ ఏం కలర్ ఉంది, అక్కడ ఏం కలర్ ఉంది. అంతసేపు నానినాయి అనమాట వాటర్లో. సో ఆ షూస్ వేసుకొని తడి షూస్ ప్యాక్ చేసాలే, దాని మీద చేశాను. చూస్తున్నారు కదా ఇంత పెద్ద బెడ్డు, అసలు ఏందో ఏం అర్థం కావట్లా. కానీ ఎంత ఎదిగినా ఇక్కడే ఉండాలి, అర్థమైంది కదా, అక్కడికి వెళ్ళకూడదు. రకరకాల ఫుడ్ ఐటమ్స్.
ఇప్పుడే మా ఫ్రెండ్ దగ్గర నుంచి చికెన్ తెప్పించు.
అవునా? వేరే దేశం ఎప్పుడైనా వచ్చినప్పుడు, అందులోనే మన తెలుగు వాళ్ళకి వచ్చినప్పుడు ఫుడ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వమాకండి. సాంబార్ అండి, సాంబార్ ఎన్నాళ్ళు అవుతుంది తిని. చికెన్ కూడా మన తెలుగు వాళ్ళు ఉండే టేస్టే వేరు. సార్ మన కోసం అని చెప్పి ఇక్కడ వేరే తెలుగు ఫ్యామిలీ ఉంటే వండించి తెప్పించారు, నేను వస్తున్నానని చెప్పి. మరి తెలుగు వాళ్ళకి దక్కిన మర్యాద. చాలా బాగుందండి.
Thanks.
ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే తర్వాత రోజు స్టార్ట్ చేస్తున్నాను వీడియో. చూశారు కదా జర్నీ, నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను. ఈ జర్నీ నుంచి మనం ఒకటైతే నేర్చుకోవచ్చు. దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల వరకు సైకిల్ తొక్కాను. అది ఎత్తులు, డౌన్లు, వర్షము, పెద్ద పెద్ద గాళ్ళు, నైట్ టైము, మళ్ళీ ఆకలితో. సో ఎంతో నేర్చుకున్నాను ఈ జర్నీ నుంచి నేను. ఒకటి అర్థమైంది నాకు, మనం ఏదైనా పని నిస్వార్థంగా తలపెట్టామనుకోండి, పంచభూతాలు ఈ భూమి ఏకమై మనల్ని ముందుకు నడిపిస్తాయండి. సో నేనే ఉదాహరణ. ఖచ్చితంగా నిస్వార్థంగా వెళ్ళిపోయామంటే ఏదైనా సాధించగలం. దీనివల్ల నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది, ఏదైనా సాధించగలను, ఇంకా రాబోయే రోజుల్లో బెటర్గా వీడియో తీయగలనని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మొత్తం కూడా కష్టమే కనపడింది కదా. వస్తాయండి, వస్తాయి, మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కూడా చేద్దాం. మెయిన్ నాది మైక్ అనేది లేదు, మొత్తం కూడా ఐఫోన్ ఆడియోలోనే. మైక్ ఇక్కడ Kenya ఫస్ట్ వచ్చిన రోజే నా దగ్గర ఉన్న సగం అరాకురా మైకే ఇరిగిపోయింది. మేబీ ఉగాండాలో తీసుకోవచ్చు మైక్. ఒక మైక్ కొనేసుకొని ఇంకా బెటర్గా చేద్దాం. ఆ మైక్ లేకపోవడం వల్ల వీడియోస్ కూడా అంతగా చేయలేకపోతున్నాను. సో ఈ వీడియో నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను. ఇంకా నేనైతే ఉంటానండి. సో వీడియో నచ్చితే మరి ఎప్పట్లా ఒక లైక్ చేసేసుకోండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఉంటాను, మంచి వీడియోతో వద్దాం నెక్స్ట్. Bye bye.